పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో ఇరవై మూడవ రోజు. ఇది తపాకాలములో నాలుగో వారములోని సోమవారం. ఈరోజు ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనము నుంచి యాభై నాలుగవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ లోకంలో మనమందరం అద్భుతాలను కోరుకుంటూ ఉంటాం. మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే మనకి విశ్వాసం ఉండాలి. ఎంతో పెద్ద విశ్వాసం మనకు ఉండనవసరంలా. యేసు ప్రభు బైబిల్ గ్రంథములో మనకు చెప్పినట్లుగా ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుంది. అయితే ఈ ఆవగింజంత విశ్వాసం కూడా మనలో చాలా మందికి ఉండదు. విశ్వాసం ఉంది అని అనుకుంటాం, కానీ సమయం వచ్చేటప్పటికి, సందర్భం వచ్చేటప్పటికి, ఆ విశ్వాసాన్ని ప్రకటించవలసి వచ్చేటప్పటికి, ఆ విశ్వాసం ప్రకారం జీవించవలసి వచ్చేటప్పటికి విశ్వాసం నుండి మనం వైదొలిగిపోతుంటాం. ఆ విశ్వాసములో బలహీన పడిపోతుంటాం. ఆ విశ్వాసములో తొట్టిల్లిపోతూ ఉంటాం. ఫలితంగా ప్రభువు నుండి మేలులు పొందలేకపోతాం. ఫలితంగా ప్రభువు నుండి అద్భుతాలు మనం పొందలేకపోతుంటాం. అయితే మనలో విశ్వాసం లోపించింది అన్న విషయాన్ని మనము మర్చిపోతూ, దేవుడు నాకేం చేశాడు, నాకేం మేలు చేశాడు, ఏ గొప్ప కార్యం చేశాడు అని చెప్పేసి దేవుణ్ణి నిందించటం మొదలు పెడుతుంటాం. మనలో ఉన్నటువంటి లోపాన్ని మర్చిపోయి దేవుణ్ణి మీద నిందలు వేయటం మనం ప్రారంభిస్తాం. నిందలు వేయటం మాత్రమే కాదు, ఆ దేవుని నుండి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దూరం అయిపోతూ ఉంటాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణములో కపర్నాములో ఉన్నటువంటి ఓ ప్రభుత్వ ఉద్యోగి గూర్చి మనం వింటూ ఉన్నాం.
అతని కుమారుడు చాలా తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురయ్యాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఆ ప్రభుత్వ ఉద్యోగి యేసు ప్రభు గూర్చి విని యేసు ప్రభు మీద విశ్వాసముంచాడు. యేసు ప్రభు మీద విశ్వాసముంచి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రాణ సంకటంలో ఉన్నటువంటి తన కుమారుని స్వస్థపరచమని ప్రార్థించాడు. ఆ ప్రభుత్వ ఉద్యోగి కోరినట్లుగా యేసుక్రీస్తు ప్రభువు ఈ ప్రభుత్వ ఉద్యోగి ఇంటికి వెళ్ళలేదు. దానికి బదులుగా నువ్వు వెళ్ళు, నీ కుమారుడు జీవిస్తాడు అని చెప్పాడు. ఈ ప్రభుత్వ ఉద్యోగి కోరుకున్నది ఒకటే, యేసు ప్రభు చేసింది ఒకటే. రమ్మని అడిగాడు. కానీ యేసు ప్రభు వెళ్లకుండానే నీవు వెళ్ళు, నీ కుమారుడు స్వస్థత పొందుతాడు అని చెప్పాడు. ఈ పరిస్థితుల్లో ఎవరైనా సరే విశ్వాసాన్ని కోల్పోతారు. నేను అడిగింది ఏంటి, నేను చేసింది ఏంటి అని అనుకుంటారు. కానీ ఈ ప్రభుత్వ ఉద్యోగి యేసు ప్రభు చెప్పినటువంటి మాటల్ని నమ్మాడు, విశ్వసించాడు. యేసు ప్రభు చెప్పినట్లే తాను ఇంటికి వెళ్ళాడు. అయితే తన ఇంటి వద్ద కుమారుడు స్వస్థత పొందాడు. యేసు ప్రభు చెప్పినటువంటి సమయము, తన కుమారుడు స్వస్థత పొందినటువంటి సమయము ఒకటే అని చెప్పి తన సేవకుల ద్వారా అతడు గ్రహించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో మనమందరం కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగి నుండి మనము గొప్ప విశ్వాసం కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఈ ప్రభుత్వ ఉద్యోగి గొప్ప విశ్వాసాన్ని ప్రకటించాడు. నేను చెప్పినట్లుగా ఈ ప్రభుత్వ ఉద్యోగి యేసు ప్రభుని తన ఇంటికి తీసుకువెళ్దాం అనుకున్నాడు. ఫలితంగా తన కుమారుడు స్వస్థత పొందుతాడు అని అనుకున్నాడు. కానీ తాను ఆశించినట్లుగా యేసు ప్రభు తన ఇంటికి వెళ్ళలా, నువ్వు వెళ్ళు అన్నాడు. ఆ మాటలను నమ్మటం, విశ్వసించటం చాలా గొప్పతనం. ఈ ప్రభుత్వ ఉద్యోగి యేసు ప్రభు మాటలు విన్నాడు అని, విశ్వసించాడు అని మనం వింటూ ఉన్నాం. మనం కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగి ఎంత గొప్ప విశ్వాసాన్ని ప్రకటించాడో ఈ తపస్సు కాలంలో అటువంటి గొప్ప విశ్వాసంతో మనం కూడా జీవించటం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ప్రభుత్వ ఉద్యోగి లాంటి విశ్వాసమే మనలో కూడా ఉంటే ఈ ప్రభుత్వ ఉద్యోగి లాంటి విశ్వాసం కూడా మన కుటుంబాలలో ఉంటే ఆ ప్రభుత్వ ఉద్యోగి విషయంలోనే కాదు, ఆ కుటుంబ విషయంలోనే కాదు, మన విషయంలో కూడా, మన కుటుంబాలలో కూడా ఆ గొప్ప మేలుల్ని, ఆ గొప్ప అద్భుతాల్ని మనం చూస్తాం, మనం అనుభవిస్తాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో ఈ ప్రభుత్వ ఉద్యోగం నుండి మనము నాలుగు పాఠాలని నేర్చుకుందాం. నెంబర్ వన్, ఈ ప్రభుత్వ ఉద్యోగి యేసు ప్రభుని విశ్వసించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం కూడా మతం ఏదైనా సరే యేసు ప్రభుని మనం విశ్వసించాలి, మన రక్షకుడిగా విశ్వసించాలి, ఆయన అద్భుతాలు చేస్తాడని విశ్వసించాలి, మన పాపాలని క్షమిస్తాడు అని విశ్వసించాలి, మనం రక్షిస్తాడు అని చెప్పేసి విశ్వసించాలి. ఆ ప్రభుత్వ ఉద్యోగి తన కుమారుణ్ణి స్వస్థపరుస్తాడు అనే విశ్వాసంతో యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. మనం కూడా ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా, కులం ఏదైనా, మతం ఏదైనా యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి ఆయన దగ్గరకు రావటం మనం నేర్చుకుంటే మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతాయి. నెంబర్ టూ, ప్రభుత్వ ఉద్యోగి తన కుమారుణ్ణి స్వస్థపరచమని ప్రార్థించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ప్రభుత్వ ఉద్యోగి రాజ్యమందిరములో ఉద్యోగి, రాజు వద్ద ఉద్యోగం చేస్తూ ఉన్నా, తనకి ఉద్యోగం ఉన్నా, తనకు ధనము ఉన్నా, తనకు పేరు ఉన్నా, తనతో పాటు సాటి ఉద్యోగులు ఉన్నా వాళ్ళు ఎవరి మీద ఆధారపడలా. కేవలం యేసు ప్రభు మాత్రమే బాగు చేస్తాడని విశ్వసించాడు. వాళ్ళు ఎవరిని తాను సంప్రదించలా, యేసు ప్రభుని మాత్రమే సంప్రదించాడు. ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా, నా కుమారుడు ప్రాణ సంకటములో ఉన్నాడు, మీరు వచ్చి మీ హస్తాన్ని ఆయనపై ఉంచితే చాలు స్వస్థత పొందుతాడు అని చెప్పి ప్రార్థించాడు. తన కుమారుని కొరకు ప్రార్థించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రతి తల్లి, ప్రతి తండ్రి తమ బిడ్డల కోసం ఈ ప్రభుత్వ ఉద్యోగిలాగా ప్రార్థన చేయాలి. బహుశా మన పిల్లలకి భౌతిక స్వస్థత అవసరం లేదేమో ఇప్పుడు ఈ సమయంలో.
కానీ మన పిల్లలకి ఆధ్యాత్మిక స్వస్థత అవసరమేమో, మానసిక స్వస్థత అవసరమేమో కనుక మన బిడ్డల్ని ప్రభుకి అప్పగిస్తూ ప్రతి తల్లి, ప్రతి తండ్రి భౌతికంగా తమ బిడ్డల్ని బాగు చేయమని, మానసికంగా తమ బిడ్డల్ని బాగు చేయమని, ఆధ్యాత్మికంగా తమ బిడ్డల్ని బాగు చేయమని ప్రార్థన చేయాలి. నెంబర్ త్రీ, ఈ ప్రభుత్వ ఉద్యోగి తన కుమారుని జీవితంలో జోక్యం చేసుకోమని యేసు ప్రభుని అడిగాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తల్లిదండ్రులుగా మనము కూడా మన బిడ్డల జీవితాలలో యేసు ప్రభుని యొక్క జోక్యం ఉండాలని ఆశపడాలి. యేసు ప్రభుని, అయ్యా నా కుమారుని జీవితంలో, నా కుమార్తె జీవితంలో మీరు జోక్యం చేసుకోండి. మేము ఎంత జోక్యం చేసుకున్నా మా శక్తి, మా సామర్థ్యం పరిమితమే. ఇతరులు ఎంతమంది జోక్యం చేసుకున్నా మా శక్తి, మా యొక్క సామర్థ్యము పరిమితమే. నీకు అసాధ్యమైనటువంటిది ఏమీ కూడా లేదు. నీకు సమస్తము సాధ్యమే. నా బిడ్డల జీవితంలో ఉన్న సమస్యలు ఇవి, ఉద్యోగములో ఉన్న సమస్యలు ఇవి, స్నేహములో ఉన్న సమస్యలు ఇది, వ్యసనాలలో ఉన్న సమస్యలు ఇవి. కనుక నా బిడ్డ జీవితంలో జోక్యం చేసుకుని నా బిడ్డ జీవితాన్ని బాగు చేయండి అని చెప్పి ఆ ఉద్యోగిలాగా ప్రతి తల్లి, ప్రతి తండ్రి ప్రభుని యొక్క జోక్యాన్ని కోరుకోవాలి. నెంబర్ ఫోర్, ఆ ప్రభుత్వ ఉద్యోగి అతని కుటుంబం అంతా కూడా యేసు ప్రభుని విశ్వసించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ ప్రభుత్వ ఉద్యోగి అతని కుటుంబం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించింది. కారణం, వారి జీవితంలో యేసుక్రీస్తు ప్రభు గురించి విన్నారు. వారి జీవితంలో యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలని చూశారు. వారి జీవితంలో యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలని అనుభవించారు. ఫలితంగా వారు వారి కుటుంబం విశ్వసించింది, రక్షణ పొందింది. మన జీవితాల్లో కూడా అనుదినం యేసు ప్రభు ఏదో ఒక రూపంలో మనకి మేలు చేస్తూ ఉన్నాడు, మన బిడ్డలకి మేలు చేస్తున్నాడు, మన కుటుంబాలకు మేలు చేస్తున్నాడు. ఈ రోజున మనం సజీవ లెక్కలో ఉన్నామంటే అది ఆయన కృపే. ఈ రోజున మనం ఆరోగ్యంగా ఉన్నామంటే అది ఆయన కృపే. ఈ రోజు మనము మనశ్శాంతితో జీవిస్తున్నామంటే అది ఆయన కృపే. ఈ రోజు మనం ఆనందముగా ఉన్నామంటే అది ఆయన కృపే.
ప్రభు చేస్తున్న ఇన్ని మేలు బట్టి మనము మన కుటుంబం ప్రభుని గాఢంగా విశ్వసించాలి. ఆ విశ్వాసములో పటిష్టంగా మనము నిలబడాలి. ఫలితంగా ఆయన రక్షణలో మనం పాలు పంచుకోవాలి. ఆ ప్రభువు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.